రౌడీ షీటర్లలో మార్పు తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు తెలంగాణ పోలీసులు. Hyderabad నగర కమిషనర్ ఆదేశాలతో పాతబస్తీలోని రౌడీ షీటర్లతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులకి కూడా పోలీసులు కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నారు. కొత్త చట్టాలు ఏ విధంగా ఉన్నాయి, క్రైమ్ చేస్తే ఏ విధంగా శిక్షలు పడతాయి అనే అంశాలపై వారి ఇళ్లకు వెళ్లి వివరిస్తున్నారు. పోలీసులు రౌడీ షీటర్ల కుటుంబ సభ్యులతో మాట్లాడే సమయంలో వాళ్ళ ఆర్థిక పరిస్థితులు, వాళ్ళకి ఉన్న ఇబ్బందుల్ని కూడా అడిగి తెలుసుకుంటున్నారు. అవసరమైతే ఉపాధి కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. తద్వారా వారి జీవితాల్లో మార్పు తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు.
రౌడీ షీటర్లు ఎవరైతే ఉన్నారో వారి ఇంటికి వెళ్ళి మేము వాళ్ళ యొక్క మదర్, ఫాదర్, వైఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమక్షంలో అతను ఎలాంటి కేసులలో ఇంతకుముందు ఇన్వాల్వ్ అయినాడు, దానివల్ల వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ ఏ విధంగా ఉన్నాయి, దాంతో కుటుంబం ఎలాంటి పరిస్థితులు ఉంటుంది, సొసైటీలో వాళ్ళ యొక్క పరిస్థితి ఏంది, వాళ్ళ పిల్లల యొక్క పరిస్థితి ఏంది, వాళ్ళు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాన్ని వాళ్ళకి తెలియజేసి వాళ్ళు కూడా అతను మళ్ళీ ఒకసారి క్రైమ్లో ఇన్వాల్వ్ కాకుండా ఉండటం కోసం అని చెప్పేసి త్రూ ఫ్యామిలీ ద్వారా కూడా మేము కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది.
పాతబస్తీలో పోలీసుల కౌన్సిలింగ్ పై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నూర్ మహమ్మద్ అందిస్తారు.
Hyderabad మహానగరంలో పోలీస్ అధికారులు నేరస్తులు, రౌడీ షీటర్ల ఇండ్లకి వెళ్ళి వాళ్ళ భార్యలతో పాటు తల్లిదండ్రులు కూడా పదే పదే కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నారు. రాబోయే రోజుల్లో చట్టాలు ఏ విధంగా ఉంటాయి, కొత్త చట్టాలు ఎంత కఠినంగా ఉన్నాయనే కోణంలో కూడా పోలీస్ అధికారులు అయితే తల్లిదండ్రులతో పాటు ఇండ్లల్లో ఉన్న మహిళల్ని కూడా కౌన్సిలింగ్ ఇస్తున్న పరిస్థితి. చాలా వరకు పాత బస్తీ లాంటి ఏరియాలో అయితే రౌడీ షీటర్లకు ఇప్పుడే పీడీ యాక్ట్ నమోదు చేసి జైలుకు పంపించారు. కొంతమందిలో మార్పు వచ్చింది, కొంతమంది అయితే ఏకంగా పదే పదే నేరాలకు పాల్పడుతున్నారు. అలాంటి వాళ్ళని ఉక్కు పాదంతో అణిచివేస్తామనేసి కూడా Hyderabad పోలీసులు అయితే హెచ్చరిస్తున్న పరిస్థితి. కెమెరా శ్రీకాంత్, నూర్ మొహమ్మద్, TV9 Hyderabad.